హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడికైతే మళ్ళీ అయితే మా చెరువుకి అయితే మేమైతే చేపకు వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెరువు అయితే బాగా నీళ్ళతో అయితే నిండిపోయిందనమాట. ఎందుకంటే పైనుంచి అయితే నీళ్ళు అయితే వదిలినారనమాట. చూడండి నీళ్ళు అయితే ఎంత ఎక్కువ వచ్చేసినాయో, మా చెరువు అయితే చాలా అయితే చాలా నిండిపోయిందండి. అలాగే ఈ వతల నుంచి ఆ వతలకైతే కొండకైతే తగిలినాయి అనమాట నీళ్ళైతే. నీళ్ళు చూడండి ఎలా పారుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ నీళ్ళకైతే ఎన్ని చేపలు పడతాయి అనేది మీకైతే చూపిస్తానండి నేనైతే. ఇంకా మా ఆయన వల వేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను అనమాట. చూడండి నీళ్ళు అయితే ఎంత ఫాస్ట్గా పారుతున్నాయో. అంటే అక్కడ నీళ్ళు వదిలినారు కాబట్టి పైనుంచి ఇంకైతే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే నీళ్ళు అయితే పారుతున్నాయి అనమాట. ఈ పారే నీళ్ళకి ఇంకా వల వేస్తే ఆ వలకి ఎన్ని చేపలు పడతాయి అనేది మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే అడవికి వచ్చామన్నమాట. అడవిలో ఉన్న చెరువుకి అయితే వచ్చామన్నమాట. చూడండి మా ఆయన అయితే ఇప్పుడైతే ఈ మూట అయితే తీసుకెళ్తున్నాడు. ఆ మూట ఏ మూట అనుకుంటున్నారా? ఆ వల మూట అండి. ఇప్పుడు ఆ వల మూట అయితే తీసుకెళ్ళి ఇంకా మా ఆయన అయితే బయటికి అయితే ఎన్ని చేపలు వేస్తాడు ఏందనేది మీకైతే నేనైతే చూపిస్తానండి. ఇప్పుడైతే చూడండి మా ఆయన అయితే ఇంకైతే లోపలికైతే నీళ్ళ లోపలికైతే వెళ్ళిపోతున్నాడు అనమాట, చెరువులోకి అయితే. చూడండి ఆ మూట అయితే తీసుకెళ్తున్నాడు. ఇంకా ఆ మూటలో ఏమేమి చేపలు పడతాయి, ఎన్ని చేపలు పడతాయి అనేది కూడా చూపిస్తామండి మీకైతే. ఈరోజైతే ఇక్కడైతే ఇంకా వేట అయితే చేయబోతున్నాడు అనమాట. చూడండి ఇంకా దాని అయితే బాగా తడుపుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే ఎంత తడుపుకుంటే అంత తొందరగా అయితే వల అయితే ఇంకా వేయచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలాగే నీళ్ళు అయితే బాగా దండిగా వచ్చేసినాయండి. చెరువు అయితే బాగా నిండిపోయింది అనమాట. చూడండి ఆ వల్ల కొండకైతే తగిలినాయి అనమాట నీళ్ళైతే. చూసారా ఫ్రెండ్స్, చెరువు అయితే ఎలా ఉందో చూడండి. మొత్తం అయితే ఇలా అయితే నిండిపోయింది అనమాట. ఈ వతలైతే ఈ వతల కొండకు తగిలింది అనమాట. ఇదైతే కాలువ అనమాట. చూడండి కాలువ కూడా నిండిపోయి చాలా ఎడల్పు అయిపోయిందండి కాలువ కూడా. చూడండి నీళ్ళు ఎలా ఎలా వచ్చాయో, నీళ్ళు అయితే చాలా అంటే చాలా దండిగా వచ్చాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మేము చూపించినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చెరువు చూడండి. నీళ్ళు ఎక్కితే ఇలా నిండగా అయితే ఉంటుంది అనమాట చెరువు అయితే.
ఫుల్గా
ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకైతే వల మూటను బాగా తడిపి ఆమెను వచ్చాడండి. ఇంకా గట్టికైతే గట్టికి ఎందుకు వచ్చాడు అనుకుంటున్నారా?
టీమర్ తీసుకెళ్ళడానికి
పడవ అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చాడండి. అదేనండి దీని అయితే తెప్పాని అంటాం.
ఇదే అనమాట మా టీమర్. నన్ను సురక్షితంగా అవతల తీసుకెళ్ళి చేపలు పట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా బొడ్డు దింపేస్తుంది.
చూసారా ఫ్రెండ్స్,
సముద్రంలో టీమర్లు వేరే, ఇక్కడ టీమర్లు వేరే.
హాయ్ చెప్పు.
హాయ్. ఏంద్రబ్బా వాళ్ళని వాళ్ళ మట్టన్ కింద నీళ్ళు తడుపు ఎత్తుకుపోతారు అనుకుంటున్నారా? వాళ్ళే దాన్ని సింపుల్గా ఉంటుంది అన్నమాట. నాక
మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే నీళ్ళలో అయితే వేసుకోవచ్చు అనమాట వాళ్ళ అయితే. చూడండి, మా ఆయన అయితే అంతా తడిపి పెట్టి అని వచ్చాడు అనమాట. ఇంకా తెప్ప మీద అయితే పడవ మీద అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్,
ఏంద్రబ్బా ప పడవ మీద ఎడిపోతారు అనుకున్నారా? ఇప్పుడైతే
నీళ్ళు నీళ్ళు తాగకూడదు, ఒక సుక్క లోపలికి వెళ్తాం.
ఇదేనండి మనకైతే ఈదుకుంటూ పోయేదానికి నీళ్ళ తాగుతా.
ఈదుడు బెండ్లు, దానిని ఈదుడు బెండ్లు అంటామండి.
అయ్యే మన రెక్కలు ఎగురుకుంటా పోయేదానికి కాదు, నీళ్ళలో ఈదుకుంటా పోయేదానికి.
చూడండి, మేము వచ్చే దావ అనమాట అదైతే మీకు అపోస్తుంది కదా దావ, మట్టి దావ, సక్కని దావ. ఇంకైతే అడవి అంతా బాగా పచ్చదనంతో నిండిపోయిందండి. ఎందుకని అంటారా, ఇప్పుడైతే ఇంకా బాగా వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, కాబట్టి ఇంకా ఎండిపోయిన చెట్లు అన్నీ ఇప్పుడు పచ్చదనంతో బాగా నిండిపోయినాయండి, ఆకుతో బాగా నిండిపోయినాయి అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇప్పుడైతే <laughs> నీళ్ళలోకి అయితే బయలుదేరుతున్నాడండి.
బయలుదేరదాం. ఐదో నెంబర్ ప్లాట్ఫామ్ బండి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నది. ప్యాసింజర్స్ ఎవరిని ఎక్కాల్సి ఉంటే ఎక్కండి.
<laughs>
దాని పేరు చేపలు పోతే పోదాం మనం ఇప్పుడు. ఓకే, చేపలకి వెళ్తున్నా. వచ్చిన మాట ఎన్నిసార్లు పడే తీర్చి చూపిస్తా.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంకా నీళ్ళైతే చూడండి చాలా నా కాళ్ళ దగ్గరకు వచ్చేసినాయి అనమాట. నీళ్ళైతే చాలా నిండుగా ఉన్నాయండి నీళ్ళైతే. చూడండి, అప్పుడైతే మేము అక్కడికి వెళ్ళి చూపించేటోళ్ళం, ఇప్పుడు ఇక్కడి నుంచి చూపించాల్సి వస్తుంది మీకైతే, అంత నిండగా ఉన్నాయి అనమాట. ఇంకా మా ఆయన పోయినకి వెళ్ళి అయితే మనిషి కూడా మునిగిపోతాడండి, అంత దగ్గరలో ఉందండి. ఇంకా చాలా లోతుందన్నమాట అటు సైడ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన ఇంకా మీకైతే బయటకు వచ్చిన తర్వాత ఏమేమి చేపలు పట్టుకొచ్చాడు, ఏమేమి తెచ్చాడు అనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే వల వేసి అలాగే చేపలు అయితే పట్టుకొచ్చాడండి. చూద్దామండి ఇప్పుడు ఎన్ని చేపలు పడినాయి చూ చూద్దామండి. చేపలు పడిన తర్వాత చూపిస్తానని చెప్పా కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకైతే చిక్కమైతే తీసుకొస్తున్నాడు అనమాట మా ఆయన. ఎన్ని పడినాయి?
చాలా బండి
చాలా పడినాయా? నీళ్ళు ఎక్కువ బారుతనులా.
ఫుల్ నీళ్ళు.
ఈ ఒక్క మూటే వాళ్ళకండి ఇప్పుడు ఆ చేపలు అనేది చూపిస్తానండి, ఎన్ని చేపలు పడినాయి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి చేపలు పడినాయి అనేది కూడా చూపిస్తా. వావ్ వావ్ చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద
బొచ్చ నలభై కేజీలు బొచ్చ పడింది చూడు.
బొచ్చబడింది చూడండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చూడండి ఎలా పెట్టినాడు మా ఆయన అయితే చేపలు అయితే. చూడండి రెండు పూల చిప్పలు పడినాయి. అలాగే ఇంకా మనకైతే ఏంది అది,
ఇదా రోకు.
ఒకటి రోకు పడింది. చూడండి ఎలా ఉందో రోకు అయితే. వావ్, పెద్ద రోకు పడింది. అలాగే పెద్ద చిప్పలు పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద చిప్పలో. ఇదైతే బొచ్చ అండి.
వెళ్ళిపోకూడదు ఆగు.
చూడండి ఎలా ఉందో బొచ్చ, చాలా పెద్దది పడింది అనమాట బొచ్చ అయితే. చూడండి ఫ్రెండ్స్, దీన్ని బొచ్చ అని అంటారండి, బొచ్చ చేప అండి ఇది. ఇంకా అలాగే ఇక్కడ ఉంది కదా, ఇదైతే చిప్ప అనమాట. చూడండి ఎంత పెద్ద చిప్పను. ఇక్కడ ఉండే చూడండి బాగా మోడల్ మోడల్ ఉండే పూల పూలల్లో. దీనిలోనే పెద్ద చిప్పలు అంటారండి, పూల చిప్పలు అంటారు దీని అయితే. చాలా టేస్ట్గా ఉంటుంది కూర అయితే ఇదైతే. చూడండి ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఈరోజు అయితే వేట అయితే ఇవి చేసినాడు అనమాట. పెద్ద వల వేసాడండి, అది కాక పెద్ద వల వేస్తే ఈ చేపలు అయితే పడినాయి అనమాట.
అర్ధ కేజీ ఉంటుంది. కేజీకి దగ్గర దగ్గరగా ఉంది, ముక్కలు కేజీ ఉంటుంది అనమాట.
ఇదే చూడండి ఎలా ఉందో.
రోకు
దాదాపు వచ్చేసి అర్ధ కేజీ అంటండి ఇది.
వల లాక్కుపోతుంది నీళ్ళు.
అలా లాకపోతుందా
ఇది అయితే ఇది కూడా కేజీ ఉంటుంది దగ్గర దగ్గరగా.
ఇదే.
ఇది కూడా కేజీ ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇదైతే కేజీ.
అంటే ఒక రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు తక్కువ ఉంటుంది అంతే కేజీకి.
ఇలా అయితే పడినాయండి చేపలు అయితే. చూద్దాం రండి ఇప్పుడైతే చేపలు అయితే. ఇంకా మా ఆయన అయితే చూపించాడు కదండి మీకైతే. ఇద్దో చూడండి, మనకైతే చూడండి రోకైతే ఎలా ఉందో, చాలా పెద్ద రోకైతే పడింది అనమాట. అలాగే చూడండి ఇక్కడైతే బొచ్చ, దీన్ని బొచ్చ బొచ్చ చేప అంటారండి ఇదైతే. దాదాపు వచ్చేసి ఒక పావు కేజీ ఉంటుందండి ఇదైతే. చూడండి దీని తల చూడండి ఎంత పెద్దగా ఉందో.
అర్ధ కేజీ దగ్గర దగ్గరలో ఉంటుంది.
ఇది ఇంకా కేజీ అలా అయితే ఇంకా పెద్ద సైజు ఉంటుంది అనమాట. మీకు మేము మొన్నటిదాకా చూపించామండి వీడియోలలో, అలా పెద్దగా అయిద్ది అనమాట ఇది కూడా అయితే. చూడండి ఎలా ఉందో బొచ్చ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ చూడండి పూల చిప్పలు ఎలా ఉన్నాయో చూశారు కదా. ఇవైతే ఈ పక్క ఈ పక్క రెండు పక్కలు ముళ్ళులు బాగా షార్ప్ అయితే ఉండేవి అనమాట. చూడండి ఎలా ఉన్నాయో, ఇటు పక్క ఇటు పక్క రెండు పక్కలు ఉన్నాయండి. చూడండి ఇది కొడితే ఇంక అంతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పూల చిప్ప అని అంటారండి ఇదైతే. వావ్, కింద పట్టుకోవడానికి లేదనమాట నాకైతే. చూడండి ఎలా ఉందో. ఇంకా అలాగే వచ్చేసి ఇవైతే రెండు అయితే పన్నాయి అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే రెండు అయితే పన్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఈ మూడైతే పెద్ద పెద్ద చిప్పలు పడినాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే ఒక రోజు డిఫరెంట్గా కలర్ అయితే ఉందన్నమాట. చిప్పలలో బల క్వాలిటీ అయితే బాగా వస్తాయి అనమాట, కలర్ కలర్గా కలర్ఫుల్గా. చూడండి ఎంత కలర్ ఉందో. ఇదైతే పాస్ కలర్లో ఉందన్నమాట. పాస్ కలరే అంటారు కదా దీన్ని.
నలుపుదనం.
నలుపులు ఎక్కువ ఉందన్నమాట. అది కాక లైట్గా ఉంది ఫాస్ట్ కలర్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉందన్నమాట చిప్ అయితే. అలాగే వచ్చేసి చూడండి, ఈరోజు అయితే మా ఆయన అయితే ఇన్ని చేపలు అయితే పట్టినాడు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అంత పెద్ద మూట తీసుకెళ్తే అది కాక నీళ్ళు ఎక్కువ ఉండే కాబట్టి ఇంకా చేపలు అయితే చాలా తక్కువ ఉన్నాయి అనమాట. నీళ్ళు పారుతుంటే చేపలు పెద్దగా పడ పడవండి ఇక్కడైతే. ఇంకా అది కాక వారకేసినాడు అనమాట, అందుకే పడలేదనమాట చేపలు అయితే. అయితే ఐదు కేజీలు అండి, అదైతే ఐదు కేజీలు వల వేస్తే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట ఈరోజు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye. ఎగురుతుంది చేప. బాయ్.